ఈ భూమి మీద కర్మ చెయ్యని వాడు, కర్మఫలం అనుభవించని వాడు ఎవరైనా ఉంటారంటే ఎవ్వరు ఉండరు. ఏ జీవికైనా, ఏ మనిషికైనా, ఎలాంటి జీవకో ఈ ఇన్ని జీవకోటిలున్న ఈ ప్రపంచంలో ఎవరైనా సరే కర్మఫలం అనుభవించవలసింది. మరి అలాంటప్పుడు ఏ కోరిక లేకుండా, ఎటువంటి ఫలితం ఆశించకుండా చేసే కర్మ నిష్కర్మ కర్మ లేదా నిష్కర్మ కర్మను ఆచరించడం వలన దుఃఖాలు నిన్ను బాధించవు. అంటే నిర్మలమైన కర్మతో చేస్తే అది మనకి ఎలాంటైనా బా దుఃఖం అనేది రాదు. కానీ కర్మానుసారంగా మనం చేసే కర్మలు అవి మనల్ని ఎప్పటికైనా బాధిస్తాయి, అది మంచైనా చెడైనా. అయితే మరి శ్రీకృష్ణుడు ఏం చెప్పాడు? శ్రీకృష్ణుడు కర్మ అనే కర్మ అనే సారీ కర్మ అనేది నీవు జీవుడు చేసుకునే కర్మల విధంగా ఏ ఏ సారీ మంచి పనులా, చెడు చెడ్డ పనులా, లేకపోతే అతను ఎలా ఆలోచిస్తున్నాడో, అతని ఆలోచన విధానాలు, తన మనసుని ఎంతవరకు నిగ్రహంగా ఉంచుకుంటున్నాడు, తనను తాను ఎలా కంట్రోల్ చేసుకుంటున్నాడు, తనను ఎలా నమ్ముకుంటున్నాడు, దైవాన్ని ఎలా నమ్ముతున్నాడు, ఇంకా అదేవిధంగా ఎదుటి వాళ్ళకి మర్యాద ఇస్తున్నాడా లేదా, లేకపోతే చులకనగా చూస్తున్నాడా, అహంకారంతో ప్రవర్తిస్తున్నాడా, అహంకారాన్ని తనకే ఉందని అహంకారంతో విర్రవీగే వాడికి దేవుడు ఒకరోజు శిక్ష తప్పకుండా విధిస్తాడు. అలాగే ఇత ఇతరులు నీతో ఎలా ఉండే ఉండాలి ఉండాలనుకున్నాలి అది వాళ్ళ ఇష్టం. ఎందుకంటే అది వాళ్ళ కర్మానుసారం ఎలా నడవాలి, ఎలా చేసుకోవాలనేది, వాళ్ళ లైఫ్ని ఎలా నిలబెట్టుకోవాలని వాళ్ళ చేతిలో ఉంటుంది. కానీ నువ్వు ఇతరులతో ఏ విధంగా అంటే రియాక్షన్, నీ రియాక్షన్, నీ ప్రతిచర్య అనేది ఎలా ఏ విధంగా ఉండాలనేది అది నీ ఆలోచన మీద, నీ చేతుల నీ చేతుల మీదగానే ఉంటుంది. మరి అలాంటప్పుడు మన ఇతరులు అంటున్నారు కదా మనం కూడా చెలరేగి మన కర్ మనం ఆ అలవాటుకి పడిపోకుండా వేరే విధంగా తిరగకుండా పాజిటివ్గా రియాక్ట్ అయ్యి అయినా భగవంతుని నమ్మిన వాడికి ఎటువంటి వాడినైనా ఒకరోజు శిక్షిస్తుంది. Thank you for watching.